అమ్మా చూడండి, నేను ఇప్పుడు ఫస్ట్ లావు ఉంచి లావు ఉండేదాన్ని కదా, ఫస్ట్ మనం పెట్టి కానించి అదంతా పోయి మళ్ళీ మధ్యలో పోయింది, మళ్ళీ మధ్యలో ఇంకా కొద్దిగా పోయింది. ఇప్పుడు చూసారా ఎంత సన్నగా ఉన్నాను నేను. మీరు నమ్మితే నమ్మండి నమ్మండి, ప్రతి జాకెట్ లూజే, సన్నగా మరీ సన్నగా కాకుండా చక్కగా ఉన్నాను, చక్కగా నడుస్తున్నాను, చక్కగా మాట్లాడుతున్నాను, చక్కగా తిరుగుతున్నాను, ఆనందంగా ఉంది, ఆరోగ్యంగా కూడా ఉంది. మీకు ఆనందం, ఆరోగ్యం, చక్కగా నడడం, చక్కగా తిరగడం, చక్కగా మాట్లాడడం అవి రావాలని నేను మరీ మరీ ఇప్పుడు చేసేవన్నీ కూడా మీరు చూడాలని మాట్లాడుతున్నాను. ఇది నేను ఆడేది. రండి సూత్రు కానీ నేను చేస్తున్నాను, దేనికి చేస్తున్నానో అది మీకు చెప్తా. అమ్మా ఇలాంటిది ఒక కళాయి పెట్టుకోండి పొయ్యి మీద. ఏమ్మా నేను చెప్పినట్టుగా మీరు చేసుకోండి. ఇదిగోండి అమ్మ గ్లాస్ చూడండి, గ్లాస్ చూసారా, పెద్ద గ్లాస్ ఇది. ఈ గ్లాస్ నుండి నీళ్ళు పోసుకుంటున్నా, కొద్ది తక్కువ కింద పైన పోతాయని అలా పట్టా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోండి అమ్మా. ఇదిగోండి అమ్మ ధనియాలు, ఇవి ఇవి ధనియాలు, మంచి ధనియాలు తెచ్చేసుకోండి. ఈ ధనియాలు టీ చేసుకున్నారనుకో మీరు సూపర్గా ఉంటుంది అనమాట. మీ ఒళ్ళు, మీ ఆరోగ్యము, ఎక్కడెక్కడ ఉన్న కప్పం కానీ, ఎక్కడెక్కడ ఉన్న కొవ్వు కానీ, ఎక్కడెక్కడ మనకు లావుగా కొంచెం బుడకలేసినట్టుగా వస్తాయి కొంతమంది, అలాంటివి కానీ అసలు ఒంట్లో ఎటువంటి కర మనకి ఉన్నా కానీ లాక్కొచ్చేస్తుంది అనమాట. అంత బాగా పనిచేస్తుంది. ఓహో ధనియాలేగా ఇవేంటి అని అనుకోవద్దు, దాంట్లోనే ఉన్నాయి కొన్ని వేల జబ్బులు పోగొడుతుంది ఇది. తెలిసిన అది మనం మసాలాలు వాడడం వరకే మనకు తెలుసు, వేరే మనకు తెలియదు. మీకు తెలియదు అనుకో, నేను చెప్తున్నాను, మీరు వినండి, నా మాట విని మీరు చక్కగా నేను చెప్పినట్టు చేసుకోండి. ఒక స్పూన్ వేద్దాం ధనియాలు, ఒక స్పూన్ వేసుకున్నాం కదమ్మా. ఇప్పుడు సోపు ఇదిగో చూడండి, మనము రెస్టారెంట్ భోజనాలకు వెళ్తే సోపు పెడతారు కదా, మనం తినొస్తాం కదా, అన్నం తింటా తీసుకుంటాం, అది ఇది. ఎందుకంటే అరుగుదలే కాదు, చాలా పుల్లటి తేనుపులే రాని ఇలాంటి వాటికి కూడా చాలా బాగా పనిచేసిద్ది. ఇది కూడా మీరు నేను చెప్పినట్టు చేసుకుని మీరేం తక్కువ అంచనా దేనికి వేయొద్దు, ప్రతి దాంట్లో కూడా అన్నీ ఉన్నాయి. నేను చెప్తున్నాను. ఒక్క స్పూన్ అమ్మ, ఇది ఒక స్పూను, ధనియాలు ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు ఇప్పుడు వేసిన వాటిలో ఏంటంటే మన షుగర్ కానీ ఉంటే ఈ ధనియాల టీ తాగిన వాళ్ళకి షుగర్ రాదు. సోపు కూడా మంచిదే కదా, రెండు కలిపి నేను పెట్టాను చూసారా, అలా కూడా తాగండి పొద్దున. గుమ్మ ఏలక్కాయ తెలుసు కదా, సువాసన అనుకోవద్దు, సువాసన కాదు ఇది. చాలా బాగా పనిచేయాలనుకుంటే ఏలక్కాయ కూడా ఈ రెండాట్ల మీద ఎక్కువ, అంత బాగా పనిచేసిద్ది అనమాట. పొట్టను కొవ్వును లాగనేవే కాదు, పొట్ట బాణలాగా ఉన్నా కానీ ప్రతి దాన్ని లాక్కురావాలంటే ఈ మూడు కలిసి మన పొట్ట చుట్టూరు ఉండి అన్నీ లాక్కొచ్చి ఒక దగ్గర పోగెట్టి మనకి ఎంబడే ఎప్పటికప్పుడే దొడ్లోకి వెళ్ళినప్పుడే పాస్కి వెళ్ళినప్పుడే ఇప్పుడే ఒకప్పుడు బయటికి గెంటుకొస్తాయి అన్నమాట. మనకు అవన్నీ మీకు తెలియదు కదా, అందుకని మనం అనుకుంటాం. అది ఈ యాలక్కాయ ఎప్పుడైనా కానీ ఒకవేళ మనకు బీపీ ఎక్కువైందనుకో, మామూలుగా ఉంటే పర్వాలేదు, బీపీ ఎక్కువైతే ఒక యాలక్కాయ మీరు నోట్లో వేసుకోండి శుభ్రంగా, బీపీ అసలు ఉండదు. ఇప్పుడు ఇంతలో వేసాం కదా, ఈ మూడు గంటలు తాగితే బీపీ ఉండదు, బీపీ ఉండదు, షుగర్ ఉండదు. ఈ మూడు గంటలు వేసుకుని తాగితే అంతమంత పనిచేసినవి మనం ఎంత ఇనిగా అశ్రద్ధగా వదలకూడదు అనమాట. ఏ హాస్పిటల్కి వెళ్తే ఎంతసేపు వస్తున్నామో తెలుసు కదా మీకు కూడా, ఎన్ని డబ్బులు కడుతున్నామో అవన్నీ తెలుసు కదా. మామూలుగా ఇది చెయ్యండి, అమ్మ మీ హాస్పిటల్కి వెళ్ళేది వెళ్ళండి, అప్పటికి తగ్గిపోద్ది. ఇది తాగుతారు కదా తగ్గిపోద్ది, అప్పుడు మానేయవచ్చు. ఓకేనా? అరగరగ చేయదాకా మరగబెట్టుకోండి. ఇదిగోమా పసుపు చూసారా, ఒకసారి చూడండి ఎంత వేసాను, చిటికుడు కదా, ఇలా వేసుకోండి. అది కూడా మంచి పసుపు చూసారా. ఈ పసుపుకి ఈ పసుపు వేసుకుని తాగినందువల్ల గొంతులో ఎటువంటి ఏమన్నా అడ్డం వచ్చినవి, దగ్గు జలుబు దగ్గు ఇవేంటో కెళ్ళలాగా వస్తాయి కదా వస్తారు, అలాంటివి ఏమి ఉన్నా సరే కట్టు కట్టుకొని వెళ్ళిపోద్ది అనమాట. ఈ మూడాట్లో ఈ పసుపు వేసుకొని మనం తాగామనుకో అవన్నీ కొట్టుకుని వెళ్ళిపోతాయి. అంత మంచి పసుపు ఇది.
మన పెద్దమ్మ ఇవన్నీ తాగుతుందండి. ఇప్పుడు చూపించింది ప్రతిరోజు కూడా తాగుతుంది. ఎలా తాగాలో కూడా చెప్పుద్ది, ఒకసారి చూడండి. ఈ వయసులోనే మీకు పెద్దమ్మ పొట్ట కూడా చూపిస్తా చూడండి. అంటే కుచ్చుళ్ళు పెట్టి కాటన్ చీర కట్టింది కాబట్టి అంత సన్నగా ఉందండి. అంటే కొద్దిగా మీకు ఏదో కనిపిస్తున్నావు కానీ అంత సన్నగా ఉంది. అంటే కుచ్చుళ్ళు కాటన్ చీర కదా అలా కనిపిస్తుంది. చాలా వరకు కూడా తగ్గిపోయింది. చాలా మంది అడుగుతున్నారు కదా ఈ మధ్య అయితే చాలా మంది అడుగుతున్నారు, పెద్దమ్మ తగ్గిపోయింది ఏం వాడుతున్నావు ఏం వాడుతున్నావు అని అడుగుతున్నారండి. అందుకే చూపిస్తున్నాము. నిజంగా రిజల్ట్ అయితే మాత్రం మీరు అసలు కళ్ళు మూసుకొని తాగొచ్చు, అంత మంచి రిజల్ట్ వస్తుంది. మీరు పెద్దమ్మని చూస్తే అర్థమవుతుంది, లైవ్లో చూస్తున్నారు కదా, మీరే చెప్పండి పెద్దమ్మ అప్పటికి ఇప్పటికి ఎంత సన్నగా అయిందో మీరే చెప్పండి.
అది కూడా కాకోకుండా అమ్మ మనము దేన్ని కూడా సన్నగా ఉన్న సన్నగా అవ్వడానికి ఎంత కష్టపడితే కానీ సన్నగా అవరు. ఈ రకంగా తాగితే మీరు సన్నగా అయిపోతారమ్మ, నా మాటేనండి, సన్నగా అయిపోతారు.
ఎక్సర్సైజులు, వాకింగ్లు, జాగింగ్లు ఏం అవసరం లేదండి పెద్దమ్మ, అవి ఏమి చేయలే.
అవన్నీ చెమటలు పట్టుకోవటం ఇవన్నీ చేసుకోవటమే కానీ అవట్లా. ఎంతమందిని నేను చూడట్లా, ఒక్కొక్కరు కోపకాయలా పైకి లెగుతుంది, ఎంత అవతన అవన్నీ చేస్తున్నారు వాళ్ళు. అవదు ఒట్టిదే. ఏదే కాకపోతే సినిమా యాక్టర్ల పిల్ల వీళ్ళు వెళ్తున్నారు చూడు, అలాగేదో మనము అదేటో జిమ్లో ఏటో ఇంకోటి వెళ్ళిపోవాలి. సగం అయినా అంటే కలర్ చూసారా ఎలాగైపోయిందో, సగం అయితే చాలు తెలుసుద్ది మనకి. ఇప్పుడు కట్టేస్తాను, స్టవ్ కట్టేసాను. మనం ఇప్పుడు ఆడ పోసుకుందాం. ఏడు అయినా పర్వాలేదు, గలాసే కదా పర్వాలేదు, గాజు గలాస్ అయితే భయం. చూసా గలాసుడు అరగలాసనే అయింది ఖచ్చిత లెక్కది. అలాగా చూసారా ఒకసారి మీరే చూడండి. ఇవి ఏం చేయాలంటే మీరు ఇదిగోండి అమ్మా తయారైంది చూడండి. గలాస్ కొంచెం కాలుతుంది, పక్కన పెట్టిన పొగలు వస్తున్నాయి.
ఇవి తాగిన వల్ల చాలా మంచిది. ఎప్పుడు తాగాలి పెద్దమ్మ అని అనుకుంటాం, మీరు అడుగుతారు కదా. పొద్దున్న ముఖం కడుక్కున్న తర్వాత మీరు ఇవి పొయ్యి మీద పెట్టేసేసి ముఖం కడుక్కోవడానికి వెళ్ళండి లెగ్గాన. మీరు ముఖం కడుక్కొని వత్తోటికి ఇవి మరిగిపోతాయి. ఈ గ్లాసులో పోసుకొని టీ తాగుతాం చూసారా, ఇలా నెమ్మదిగా కూర్చొని మన ఇంట్లో మన మనుషులతో మనం మాట్లాడుకొని కూర్చుంటాం కదా, అలా ఇలాగా మెల్లిగా టీ ఎలా తాగుతారో అలా తాగుతాం. చప్ప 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 ఆ టీ తాగినట్టుగానే నిదానంగా ఆ వేడిగున్నప్పుడే తాగేయండి. చల్లారిపోయినప్పుడు ఒక్కసారి గొంతులోకి ఎత్తవద్దు, ఏడు ఒకేసారి తాగొద్దు. అంత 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 అయిపోయేదాకా అలా రోజు మీరు చేసుకుంటే సూపర్ అంటే సూపరు. అలాగా కనీసం మీరు వారానికి రెండు రోజులు చేసుకుంటారా, నేనైతే మూడు రోజులు ఇచ్చాను మీకు చేసుకోమని. ఈ రకంగా చేసుకున్న తర్వాత కనీసం ఎక్కువ రోజులు అక్కర్లా, ఒక పదిహేను రోజులు కంటిన్యూగా మీరు తాగండి. తాగిన తర్వాత మీరు మీ ఒళ్ళు మీకు తెలిసిపోద్ది.
అంటే ఫస్ట్ అలా తాగేసరికి ఏమవుతుందంటే అంటే బాడీ మొత్తం రిలాక్స్ అయిపోద్ది. రిలాక్స్ అయిపోయి ఏదో పెద్ద బరువు అంతా దిగిపోయినట్టుగా, ఏమంటారు, చాలా తేలిగ్గా అయిపోతారు మీరు. పెద్దమ్మ అలానే అయిపోయింది,
తేలిగ్గా అయిపోయిన తర్వాత మన ఒళ్ళు లేదు మనకి, అంటే ఇదివరకు ఒళ్ళు ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే కింద కూర్చొని పైకి లేగలేము కదా. ఇప్పుడు ఇది ప పదిహేను రోజులు మీరు తాగండి కంటిన్యూగా, మీరు ఎలా లేస్తారో ఒకటే కాదు కనీసం ఈ నొప్పులు కూడా పోతాయమ్మా దీనికి. ఒకటి కాదు ఒంట్లో అన్నీ లాక్కెళ్ళిపోతుంది. సరిగ్గా విరోచనం అవనోళ్ళకైతే చాలా చాలా ప్రాబ్లం అసలు.
పైల్స్ వచ్చేస్తాయి.
పైల్స్ దొడ్లోకి వెళ్తే ముక్కులుకుంటుంటే పైల్స్ అవి వచ్చేస్తాయి. అవి వచ్చినాయంటే చాలా కష్టం, కూర్చోలేరు, నిలబడలేరు, పడుకోలేరు, పడుకున్న తీస్తే కూర్చో అన్ని బాధలు పడతారు. అలాంటి వాళ్ళు కూడా ఇవి తాగొచ్చు, చాలా మంచిది, అన్నిట్లకి మంచిది. నేను చెప్పిన తాగమని
అంటే ఇవి తాగితే ఇవి తాగితే మలబద్ధకం కూడా రాదు.
అన్నిట్లకి మనం ఏ ఏమున్నాయో మన ఇంట్లో మనకు తెలియదు కదా, అన్నాట్లకి కూడా ఇది పనికొస్తుంది. ఇది ఇంట్లోనూ మనం మసాలాలకు తయారు చేసుకున్న వస్తువులే నేను వేసాను, అంతకుమించి ఏమీ వేయలేదు. మీరు భయపడుకోకుండా తాగొచ్చు ఎవరైనా కానీ, మగపిల్లలే కానీ ఆడపిల్లలే కానీ. జాగ్రత్తగా సిమ్ముగా అందంగా మీరుంటే నాకు ఆనందం అని మరీ మరీ కోరుకుంటున్నాను. మళ్ళీ చేసిన వీడియో వరకు నా పెద్దమ్మకి లైకులు ఇస్తూనే ఉండండి. ఆ వీడియో చేసేటప్పుడు మళ్ళీ నేను చెప్తాను కొన్ని.